చెప్పేద్దమ్మా.
మాకు పింఛను రాక 4 ఏళ్ళు.
గట్టిగా మాట్లాడండి.
ఎన్నిసార్లు పెట్టుకున్నా రాలేదు.
ఎప్పటి నుంచి రాలేదు పింఛను మీకు?
4 ఏళ్ళే.
నాలుగేళ్ళయా? అంటే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి.
వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఒక 6 నెలలు వచ్చింది. పీకేసినారు.
6 నెలలు వచ్చి మళ్ళీ పీకేసినారు.
ఎన్నిసార్లు పెట్టినా కానీ రాలే.
మళ్ళీ ప్రయత్నం చేసినారా మీరు?
ఎన్నిసార్లు పెట్టినానో రాలే.
ఏమన్నారు?
రాదు మీకు, ఇప్పుడే రాదు, ఇప్పుడే రాదు అన్నారు. మురువే రాలే.
అవునా? సరే.
మీరన్నా మాకు న్యాయం చేయాలి.
ఖచ్చితంగా పెద్దమ్మ, చేస్తాము. సార్, అర్హులకు మాత్రం బీజేపీ పార్టీ ఎప్పటికీ అన్యాయం చేయదు. ఖచ్చితంగా న్యాయం చేస్తాము. అవునవును. సరే పెద్దమ్మ, చేస్తాం. ఖచ్చితంగా పెద్దమ్మ, చేస్తాం. ఖచ్చితంగా 100% వస్తుంది. అర్హులకి వస్తుంది, అనర్హులకి పీకేస్తాము. సరే పెద్దమ్మ, చేద్దాం.
రా పెద్దమ్మ, ఎందుకు బాధపడతావు? రా.
100% వస్తుంది, ఇందులో నో డౌట్. ఏం పెద్దమ్మా, సరేనా?
సరే.